మద్యం కుంభకోణం కేసులో కోర్టు రూమ్లో వాదనలు వినిపిస్తున్నటువంటి సమయంలో మీడియాని అనుమతించకండి, మీడియా మీద నిషేధం విధించండి అంటూ ఈ మద్యం కుంభకోణంలో నిందితులైనటువంటి వారి తరపున వాదిస్తున్నటువంటి లాయర్లు ఇప్పుడు కోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఆ పిటిషన్ దాఖలు చేయడానికి గల కారణం ఏంటి, మీడియాని ఎందుకు నిషేధం విధించమని వారు కోరుతున్నారు మీడియా మీద అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీడియా మీద నిషేధం విధించండి, మీడియాని కోర్టు హాల్లోకి అనుమతించకండి అంటూ ఈ మద్యం కుంభకోణంలో నిందితుల తరపున వాదిస్తున్నటువంటి లాయర్లు ఇప్పుడు కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఏంటి కారణం ఏంటి?
అంటే ఇక్కడ ఎలా ఉందంటే, మేము దొంగలమేను, దొంగతనం చేశాము, దొరికిపోయాము, జైల్లో ఉన్నాము, శిక్ష అనుభవిస్తున్నాము, కానీ జడ్జి గారి ముందు మా గోడు వెళ్ళబోసుకునేటప్పుడు మరి మీడియా ఉంటే మాకు సిగ్గుచేటుగా ఉంది అని చెప్పుకున్నట్లుంది. అలానే ఉంది. దొంగతనం చేసి అదేదో సామెత చెప్తారు కదండి, మొగుడు కొట్టినందుకు కాదు తోడుకోవడం నవ్వినందుకు అని చెప్పేసి. ఈ రోజున వీళ్ళు దొంగతనం చేయటం బాగానే ఉంది, దొరికిపోవటం బాగానే ఉంది, మీడియా ఉన్నది రాస్తుంటే తప్పు అయిపోయింది వీళ్ళకి. ఇక్కడ బాధ ఏంటంటే ఇక్కడ పదకొండు కోట్లు దొరికినాయి, ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జ raj kasireddy కొట్టేసిన డబ్బులు అనేది కూడా నిజమే. మరి వీళ్ళ బాధ ఏంటంటే ఇంకా నిజా నిజాలు ఇంకా బయటకు రావాల్సింది, ఇవన్నీ కూడా బయటికి వెల్లడవుతుంటే తట్టుకోలేక ఆ అక్కస్తోనే చెప్తున్నారు ఇట్లాంటి మాటలు. నువ్వు ఒక నిందితుడివి, నిందితుడిగా ఉన్నావు, జైలు శిక్ష అనుభవిస్తున్నావు, ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నా కూడా కోర్టు ఎక్కడా కూడా అనుమతించట్లేదు. ఎందుకంటే అక్కడ అంత కీలకమైన పరిణామాలు చోటు చేసుకుని ఉన్నాయి మీ ద్వారా. ఇంత గొప్పగా నేర చరిత్ర ఉన్న మీరు ఈ రోజున మీడియా గురించి మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఇంకేం కావాలి వీళ్ళకి? వీళ్ళు మాట్లాడి అక్కడ చెప్పుకోవాల్సింది చెప్పుకోండి, మీరు ఏం చేస్తున్నారు, లోపల ఎలా ఉన్నారు మాకు కూడా తెలియాలి కదా. మా డబ్బుతోనే మీరు లోపల ఉంది మర్చిపోయినట్లున్నారు. ప్రజల డబ్బుతో ఈ రోజున లోపల అన్ని రకాల సౌకర్యాలు అనుభవిస్తున్నారు. మొన్న ఎవరైతే మిథున్ రెడ్డి గొంతెమ్మ కోరికలు కోరినా, మంచాలు కావాలి, దిళ్ళు కావాలి, పరుపులు కావాలని అడిగినా అవన్నీ ఎవరి డబ్బులు, ఎవరి నుంచి తీసిస్తున్నారు? ప్రజలు కట్టే డబ్బులే కదా, ప్రజల ఆస్తులే కదా, దానిలో నుంచి కదా వాళ్ళు అనుభవిస్తున్నారు. ఈ రోజున రాష్ట్రాన్ని అడ్డగోలుగా దో దోచేసి మీరు అడ్డంగా దొరికిపోయి ఇంకా ప్రజల సొమ్ముతోనే మీరు ఇంకా బ్రతుకుతున్నారు, అక్కడ మా సొమ్మే తింటున్నారు. కాబట్టి మీరు ఎలా ఉన్నారు, మీరు ఎలాంటి అక్కడ లోపల అంటే జడ్జి గారితో మాట్లాడుతున్నారు, అవన్నీ కూడా ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీడియా ద్వారానే మేము తెలుసుకుంటాం కాబట్టి, మాకు అవసరం కాబట్టి, మా డబ్బులు కొట్టేశారు కాబట్టి దానికి పూర్తి బాధ్యతలు ప్రజలు ఈ రోజున వహిస్తున్నారు. దాని మీద ఏం జరుగుతుంది
అంటే మద్య కుంభకోణం కేసులో అసలు వాదనలు వినకుండా చేయాలి అనేటువంటి ప్రయత్నం ఎందుకు జరుగుతోంది? రిపోర్టర్లు అసలు ఆ కోర్టు హాల్లో కానీ ఆ వాదనలు జరుగుతున్నటువంటి ప్రాంతంలో ఉంటే అసలు తప్పేంటి?
ఇప్పుడే చెప్పుకున్నాం మనం. మనం వాళ్ళకి ఏంటంటే బాధ, మూడు కొట్టినందుకు తోడుకోళ్ళు నవ్వినందుకని
అంటే వాళ్ళకి సంబంధించినటువంటి
విషయాలు మనం చర్చించుకుంటున్నాం కదా, అదే వాళ్ళ బాధ. కసిగా ఏడ్చిన raj kasireddy పదకొండు కోట్లు పోయినందుక, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చి పలకరించినందుక, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా కొట్టేసిన డబ్బుల గురించి జగన్మోహన్ రెడ్డికి తెలిసిపోయినందుక, ఏంటి వీళ్ళ బాధ?
ఓకే,
అంటే ఇవన్నీ బాధలు ఉన్నాయి వాళ్ళకి, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ పదకొండు కోట్లు అసలు నాకు సంబంధం లేదు, ఆ పదకొండు కోట్లు నావి కావు, నావైతే నా వేలి ముద్రలు వాటి పైన ఉంటాయి కదా అంటూ కూడా raj kasireddy ఆయన చెప్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, ధనుంజయ రెడ్డి అన్న, కృష్ణమోహన్ రెడ్డి అన్న చాలా మంచి వాళ్ళు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళ మీద ఎందుకు ఇలా పెడతారు, భాస్కర్ రెడ్డి అన్నకి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి, ఇన్ని చెప్పాడు. మా సంతకాలు ఉన్నాయా చూపించండి అని. మీరు గజ దొంగలు, దోపిడీ దొంగలు, మీ దగ్గర మీరంత జాగ్రత్తలు పడుతున్నారు చూసాం కదా. ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాయి? raj kasireddy చేతికి వెళ్ళటానికే కదా ఇక్కడ ఉన్నాయి. మరి అతని వేలు ముద్రలు ఎందుకు ఉంటాయండి? అవి అక్కడ ఎవరు పెట్టారో వాళ్ళ వేలు ముద్రలు ఉంటాయి. ఖచ్చితంగా ఎవరు ప్యాకింగ్ చేశారో వాళ్ళ వేలు ముద్ర అంటే అది కూడా పురుషోత్తం వరుణ్ కుమార్ని అడిగితే చెప్తాడు, ఎవరు బాబు ప్యాకింగ్ చేసిందంటే చెప్తాడు, అప్పుడు తెలుస్తుంది ఎవరు వేలు ముద్రలు ఉన్నాయో. raj kasireddyకి ఎందుకు తొందర? అనిల్ కుమార్ యాదవ్ చెప్తాడు కదండి, ఎందుకమ్మా తొందర వెయిట్ అంటాడు కదండి, అదే డైలాగ్ చెప్పాలి వీళ్ళకి, ఎందుకమ్మా తొందర, మీడియా చక్కగా అన్ని విషయాలు కూడా కూలంకషంగా చెప్తుంది, లేని ఏమీ చెప్పట్లేదు, లోపల ఏం జరిగిందో అదే చెప్తుంది. raj kasireddy వంట చేసుకుంటాను అని అడిగాడా లేదా, అదే ప్రజలకు చెప్పారు బయటకు వచ్చి. raj kasireddy ఏడ్చాడా లేదా వెక్కి వెక్కి, అదే చెప్పారు. మరి ఆయన ఏం మాట్లాడాడు? chevireddy bhaskar reddy చెవుగోసిన మేకలాగా అరిచాడు కదా, ఎందుకు అరిచాడు అంటే తట్టుకోలేకపోతున్నారు, కోపం, ఇంత కష్టపడి మేము దొంగతనం చేస్తే మేము అనుభవించకుండా ఈరోజు జైల్లో కూర్చున్నాం, ఈరోజు కూడా ప్రజల సొమ్ముతోనే బ్రతుకుతున్నారు లోపల మీరు హ్యాపీగా, మీ ఇంట్లో రూపాయి ఏం ఖర్చు అవ్వట్లేదు. వీళ్ళు చేసిన అన్నీ కూడా చండాల పనులు. ఇంత ఘోరంగా రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టి విషం దాగిచ్చి వాళ్ళ చేత వాళ్ళ ప్రాణాలు పోవటానికి కారణమయ్యి ఈ రోజున వీళ్ళంతా కూడా ఏదంటే హా లక్ష్మణ హా సీత అంటూ హాహాకారాలు చేసే రాక్షసుల్లాగా ఉన్నారు తప్పించి ఎక్కడ వీళ్ళకి మేము తప్పు చేశాము, శిక్ష అనుభవిస్తున్నాము, పశ్చాత్తాపడదాము, మరి ఎవరైతే విజయసాయిరెడ్డి విజిల్ బ్లోయర్ అయ్యాడు కదా, మేము కూడా విజిల్ బ్లోయర్గా మారదామని చెప్పి ఆలోచించకుండా మధ్యలో మీడియా ఏం చేసిందండి, అదేదో ఊరు ఊరు మంగళం మీద పడ్డట్లుగా వీళ్ళ బాధలు వీళ్ళ కష్టాలు చెప్పుకోండి కోర్టుకి, కాదని ఎవరంటున్నారు ఈ రోజున, ఎవరు వద్దంటున్నారు? విని మేము కూడా ఓహో వీళ్ళ బాధలు ఇలా ఉన్నాయా, వీళ్ళ కష్టాలు ఇలా ఉన్నాయా, జైల్లో వీళ్ళు ఏం చేస్తున్నారని ప్రజలందరూ ఈ రోజున తెలుసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజున ప్రజలతో ముడిపుడు ముడిపడి ఉన్న కేసు ఇది, అవునా కాదు? ఇది ప్రజలతో ముడిపడి ఉన్నది. ఎందుకంటే ప్రజల్నే ఈ రోజున ఇబ్బంది పడ్డారు, మూడు వేల కుటుంబాలు అభాగ్యులైపోయారు వీళ్ళ వల్ల.
ముప్పై లక్షల మంది మంచాన పడ్డారు, బెడ్ రిడన్ అయిపోయి ఉన్నారు. ఎంతమంది జీవితాలతో వీళ్ళు ఆటలాడారు. మరి ఆ ప్రజలందరూ కూడా ఈ రోజున వీళ్ళ ఆస్తులు వాళ్ళకి అటాచ్ చేయాలా, ఏం చేయాలి? ఈ రోజున వీళ్ళ ఆస్తులన్నీ ఎన్ని ఉన్నాయి అన్నీ జప్తు చేసి ఎవరైతే వీళ్ళ వల్ల నష్టపోయారో వాళ్ళందరి జీవితాలు బాగు చేయాలి. ఇదైతే తీవ్రంగా ఇది మాత్రం ఆలోచించాలి. ఎవరైతే నష్టపోయిన ప్రజలు ఉన్నారో వాళ్ళకి సాయం చేయాలి. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో మాత్రం మరొక్కసారి ఆలోచించాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ raj kasireddy, చెవిరెడ్డ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, లేకపోతే ఇంకొకరా, వీళ్ళందరూ కూడా మీకు మీడియాకి ఏం సంబంధం లేదండి. మీరు మాట్లాడుకోవాల్సి ఉంటే గౌరవ జడ్జి గారితో విన్నవించుకోండి. ఆయన అవన్నీ కూడా పూర్తిగా కూడా విని దానికి సంబంధించి సమాధానం చెప్తారు. వినండి. ఏంటి బాధ వీళ్ళకి చెప్పండి మరి.
అంటే మద్యం కుంభకోణంలో అతి త్వరలోనే బిగ్ బాస్ అరెస్ట్ అవుతారు అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితులుగా ఉన్న వారి తరపున వాదించేటువంటి లాయర్లు ఇటువంటి పిటిషన్ దాఖలు చేయడం ఎలా చూడాలి?
ఇక్కడ ఒకటండి,
అంటే బిగ్ బాస్కి సంబంధించినటువంటి సమాచారం బయటికి పొక్కకుండా ఉండేందుకే ఈ ప్రయత్నమా, లేదంటే అసలు దీని వెనక ఏదైనా కారణం ఉందా?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే సతీ సమేతంగా ఏ భగవంతుని సన్నిధికైనా పట్టు వస్త్రాలు సమర్పించాడా? లేదు. కానీ ఈ రోజును చూస్తే సతీ సమేతంగా గవర్నర్ గారిని వెళ్ళి, పాపం ఆయనకే తెలియదు ఆయనకు ఆరోగ్యం బాగాలేదన్న సంగతి, వీళ్ళ మీడియా ద్వారా తెలుసుకున్నారు. కాబట్టి వీళ్ళు ఏదైతే గవర్నర్ గారిని కలవటానికి వెళ్ళారో మరి ఆ సందర్భంలో ఏం జరిగింది, సతీ సమేతంగా ఈ పతిదేవుడు వెళ్తున్నాడా శ్రీకృష్ణ జన్మస్థానానికి అనేది మాత్రం అందరికీ క్వశ్చన్ మార్క్గా ఉంటుందా? మరి సతీ సమేతంగానే వెళ్తాడా అనే దాని గురించి కేవలం ప్రతి ఒక్కడే కాదు ఇక్కడ. కాబట్టి ఆ క్వశ్చన్ మార్క్కి ఏంటంటే ఈ రోజున మీరు అడుగుతున్న ఈ లాయర్లు వీళ్ళంతా ఈ పిటిషన్ వేయటానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి అసలు సూత్రధారి, పాత్రధారి, బిగ్ బాస్. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆత్మైన విజయసాయి రెడ్డి విజిల్ బ్లోయర్ అయ్యాడు. కానీ భారతీరెడ్డి ఆత్మ ఎవరంటే జైల్లో ఉన్న బాలాజీ గోవిందప్ప. మరి ఆత్మ సంగతి ఏంటి?
ఓకే.
ఆత్మకి శరీరం బయట ఉంది కదా, మరి ఈవిడ సంగతి ఏంటి అంటే మద్యంలో ఈ లిక్కరు ఏదైతే ఉందో దాంట్లో భారతీ సిమెంట్లో కలిసిందా? ఇవన్నీ ఇన్ని పరిణామాల మధ్య వీళ్ళు ఈ రోజున ఈ లాయర్ ఎందుకు వేసాడంటే ఒకవేళ రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా ఇదే వర్తించిద్ది కదా, మరి ఆయన విషయాలు బయటికి పొక్కకుండా ఉంటాయి కదా. అన్నీ కూడా ఏమంటారంటే శకుని ప్లాన్లు, శకుని పాచికల్లాగా వీళ్ళు వేసే వేషాలు. ఈ రోజున ఎవరు కూడా అంత ఈజీగా ఆ రోజుల్లో పడ్డారేమో కానీ ఈ రోజుల్లో ఎవరో వీళ్ళ బుట్టలో పడరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మీడియా ముఖంగా ప్రజలకు తెలియవలసిందే, ప్రతి ఒక్కటి తెలుసుకోవలసిందే. ఈ రోజున మీ ఇంట్లోది కాదు, వాళ్ళ ఇంట్లోది కాదు. ఈ రోజున raj kasireddy ఇంటి విషయం కాదు కదా, ప్రజలకి తెలియకుండా ఉంటా మీడియా వద్దంటే నీ కుటుంబందో నీ కుటుంబ కలహాలైతే ఓకే, ప్రజలకు సంబంధం లేదు. కానీ ఈ రోజున రాష్ట్ర ప్రజల జీవితాలతో వీళ్ళు ఆటలాడారు. ఖచ్చితంగా ప్రజలకు తెలియవలసిందే, మీడియా లోపలికి వెళ్ళి ప్రతి ఒక్క విషయాన్ని ప్రజలకు తెలియజేయవలసిందే.
ఓకే అండి, thank you so much.
నమస్తే.